హలో అందరికీ, పెసరపప్పు ములక్కాయతో కర్రీ రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. పెసరపప్పు కడిగి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, ములక్కాయలు, పుదీనా, ఉల్లిపాయలు, కరివేపాకు కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ములక్కాయలు కూడా వేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టు మిక్సీ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత పెసరపప్పును కూడా మొత్తం ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ తీసుకొని వాటర్ పోసుకోవాలి తగినంత. ములక్కాయలు ఉడికేదాకా ఒక ట్వంటీ మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి, ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతుంది. ఇలా ములక్కాయ ముక్కలు అన్నీ ఉడుకుతాయి. లాస్ట్కు కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మనకు కర్రీ రెడీ అయినట్టే. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అప్పుడు మనకు ములక్కాయ పెసరపప్పు కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చని ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.